ప్రపంచంలో మొదట విమానం ఎవరు ఎగురవేశారని అడిగితే ninety nine percent Wright brothers పంతొమ్మిది వందల మూడులో అని చెప్తారు. కానీ ఎనిమిదేళ్ల ముందే పద్దెనిమిది వందల తొంభై ఐదులో ముంబై Chowpatty బీచ్ లో ఒక భారతీయుడు విమానం ఎగురవేశాడు. అది కూడా బ్రిటిష్ పత్రికల్లో వచ్చింది. ఆ వ్యక్తి పేరే ShivkarBapujiTalpade. ఇతను సంస్కృత పండితుడు మరియు ఇంజనీర్. ఇతను వేదాలు, VaimanikaShastra చదివి చాలా ఇన్స్పైర్ అయిపోయాడు. ఆ ఇన్స్పిరేషన్ తోనే మెర్క్యూరీ ఇంజిన్, సోలార్ హీట్ తో MarutSakha అనే విమానం తయారు చేశాడు. దీనిని పద్దెనిమిది వందల తొంభై ఐదు ఆగస్టు ఇరవై ఏడున సాయంత్రం నాలుగు గంటల మంది చూస్తుండగా ఎగురవేశాడు. అది పదిహేను వందల అడుగుల దూరం, ముప్పై అడుగుల ఎత్తు ఎగిరింది. అప్పటి బాంబే గెజిట్, కేసరి పత్రికలో హెడ్లైన్స్ కూడా వచ్చాయి. కానీ ఫోటోలు లేవు. రిపీట్ టెస్ట్ కు బ్రిటిష్ గవర్నమెంట్ సహకరించలేదు. చివరికి విమానం క్రాష్ అయిపోయింది. అందుకే ప్రపంచ రికార్డుగా గుర్తించలేదు. అయినా ఒక భారతీయుడు వేదాల ఆధారంగా రైట్ బ్రదర్స్ కంటే ముందే విమానం ఎగురవేశాడన్న విషయం మాత్రం మారదు. రెండు వేల మూడులో ఐఐటి ముంబై రీసెర్చ్లు దాన్ని రీక్రియేట్ చేసి ఎగరవేశారు కూడా. ఇది ఫుల్ రికార్డ్ కాకపోయినా ఒక భారతీయుడి ధైర్యం, వేదాల్లోని సైన్స్ గురించి మనం గర్వంగా చెప్పుకోవచ్చు కదా. అలాగే ఈ కథ మీదనే రెండు వేల పదిహేనులో Hawaizaada అని బాలీవుడ్ లో సినిమా కూడా వచ్చింది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ గురించి తెలుసుకోవడానికి మన ఛానల్ని ఫాలో అయిపోండి.